హాయ్ అండి, చిన్న పాప కోసం అత్తయ్య బొట్టు అయితే తయారు చేస్తున్నారండి. మా పెద్ద పాపకి చిన్న పాపకి అత్తయ్యనే ఎప్పుడు ఇలా బొట్టు అయితే తయారు చేస్తూ ఉంటారనమాట. బయట దొరికే బొట్టు కన్నా ఇలా ఇంట్లో న్యాచురల్ గా తయారు చేసుకొని పెట్టడమే పిల్లలకి చాలా మంచిది కదండి. పాతకాలం నుంచి కూడా ఇదే పద్ధతి కూడా నడుస్తూ ఉంది కదా. సో ఇలా అయితే కొన్ని సగ్గుబియ్యాన్ని అయితే తీసుకోవాలండి. సగ్గుబియ్యం అందరికీ అవైలబుల్ గానే ఉంటాయి కదా. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంటుందండి. జస్ట్ సగ్గుబియ్యం ఉంటే సరిపోతుంది అనమాట. చిన్న సగ్గుబియ్యం కన్నా ఇలా కొంచెం పెద్దగా ఉన్న సగ్గుబియ్యం తీసుకుంటే బొట్టు అయితే చాలా బాగా వస్తుందండి. ఏదైనా ఇనప కళాయిలో చేసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే కొంచెం ఇది ఎక్కువగా మాడుతూ ఉంటుందన్నమాట. ఇలా సగ్గుబియ్యాన్ని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా వరకు మాడాలన్నమాట. ఈ ప్రాసెస్ మనం ఇంటి బయట చేసుకుంటే చాలా బెస్ట్ అండి. కానీ మేము ఉండేది అపార్ట్మెంట్స్ లో కదా, సో ఇలా ఇంకా ఇంట్లోనే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకే చిమ్నీ కూడా యూజ్ చేస్తూ ఉంటాము. బయట చేస్తే కనుక మనకి ఇంట్లోకి పొగ రావడము అనేది ఏ ఇబ్బంది ఉండదన్నమాట. కొంచెం ఎక్కువగా అయితే పొగొస్తూ ఉంటుందండి దీనికైతే ఇది తయారు చేసే విధానంలో. సో చూసారు కదా, సగ్గుబియ్యం అయితే ఈ విధంగా అయితే ఫుల్ గా మాడిపోవాలండి. మాడిపోతేనే మనకి బొట్టు అనేది చాలా నీట్ గా వస్తుంది అనమాట. అండ్ షైనీ కూడా ఉంటుంది. చిన్నపిల్లలకి మనం ఇంట్లోనే బొట్టు తయారు చేసుకొని పెట్టుకోవాలండి. చిన్నపిల్లలకి బొట్టు పెట్టడం వల్ల అందంగా కనిపించడం మాత్రమే కాదండి, వాళ్ళకి దిష్టి కూడా తగలకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే బొట్టు అనేది బ్లాక్ కలర్ లో ఉంటుంది కదండి. సో వాళ్ళ మీదకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అనేది చేస్తుంది అనమాట ఈ బొట్టు. అందుకే ఖచ్చితంగా చిన్నపిల్లలకి బొట్టు అయితే పెట్టాలండి. సో చూసారు కదా, సగ్గుబియ్యం అయితే ఈ విధంగా అయితే నల్లగా మాడిపోవాలన్నమాట. సో తర్వాత కళాయిని అయితే కిందకి దించేసుకొని ఒక పేపర్ ని వెలిగించి దాంట్లో అయితే అలా ఉంచేయాలండి. సో తర్వాత ఈ పేపర్ ని అయితే మనం సపరేట్ చేసేసుకోవచ్చు. సో ఈజీగా అయితే సగ్గుబియ్యం అయితే చూసారా ఎలా మండిపోతుందో, అలా పెద్దగా మండుతుంది అనమాట. కొంచెం బయట చేసుకుంటే చాలా బెస్ట్ అని అయితే నేను చెప్తాను. సో ఇలా మండిన తర్వాత ఆ పేపర్ అంతా కూడా సపరేట్ అయిపోయిందండి. అత్తి అయితే ఆ పేపర్ చూసారు కదా, సో పైనుంచి అయితే ఊదేస్తున్నారనమాట. ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇదంతా కూడా ఇప్పుడు బొట్టు అయితే తయారవుతుందండి. దీన్ని మళ్ళీ మనం మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పాటు ఇలానే ఉడికించాలన్నమాట. అప్పుడైతే బొట్టు అయితే చక్కగా రెడీ అయిపోతుంది. మనం ఇలా స్టవ్ మీద ఉంచిన వెంటనే మనకేం బొట్టు ఏం తయారైపోదు. మళ్ళీ ఎండలో ఒక three four days five days అయినా ఖచ్చితంగా పెట్టాలి. అప్పుడైతే బొట్టు అయితే చాలా థిక్గా తయారవుతుంది అండ్ చాలా షైనీగా కూడా ఉంటుందండి. ఇది పెట్టడం వల్ల చిన్నపిల్లలకి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ చిన్నపిల్లల మొహం కూడా చాలా అందంగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మీతో మాట్లాడే లోపే బొట్టు అయితే చాలా చక్కగా తయారైపోయింది. మన పాతకాలం నుంచి ఇదే విధంగా అయితే తయారు చేస్తూ ఉంటారండి. చిన్నపిల్లలకి బొట్టు పెట్టడం వల్ల చాలా అందంగా కూడా కనిపిస్తారు కదా. ఈ బొట్టు చాలా షైనీగా ఉంటుందండి, ఎందుకంటే సగ్గుబియ్యంతో తయారు చేస్తారు కదా. వాళ్ళకి దిష్టి తగలకుండా కూడా చేస్తుంది అనమాట. అలాగే వాళ్ళ మీదకి నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా చేస్తుంది అనమాట. సో బొట్టు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం గరుగ్గానే ఉంటుంది. సో గరుగ్గా ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఎండలో అయితే పెడితే ఆ బొట్టు అనేది చాలా మెత్తగా, అంటే చాలా షైనీగా మెత్తగా అయితే తయారవుతుంది అనమాట. బొట్టు త్రీ టు ఫోర్ డేస్ అయితే ఖచ్చితంగా ఎండలో పెట్టాలండి. ఇప్పుడు బొట్టు అయితే చాలా చక్కగా తయారవుతుందండి. సో మా అత్తయ్య ఎప్పుడు కూడా మా చిన్న పాపకి పెద్ద పాపకి ఇలానే బొట్టు అయితే తయారు చేస్తారనమాట. ఇదైతే మీకు నెక్స్ట్ డే చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత థిక్గా వచ్చిందో. సో నేను జస్ట్ నార్మల్ గా మీకు చేయి మీద అయితే పెట్టి చూపిస్తున్నాను. మా చిన్న పాపకి మా పెద్ద పాపకి మేము ఇదే బొట్టు అయితే యూజ్ చేస్తామండి. డైలీ రోజు స్నానం చేసిన తర్వాత ఈ బొట్టే నేనైతే మా చిన్న పాపకి అయితే పెడతానన్నమాట. సో ఇలా అయితే తయారు చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.